Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా నాలుగవ రోజైన గురువారం ఉదయం గోవిందరాజస్వామి వారు కల్పవృక్ష వాహనంపై భక్తులను కటాక్షించారు. ఉదయం 7 గంటలకు వాహన సేవ వైభవంగా సాగింది. వాహనం ముందు గజరాజులు ఠీవీగా నడుస్తుండగా భక్తజన బృందాలు కోలాటాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా జరిగింది. భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు. ప్రకృతికి శోభను సమకూర్చేది చెట్టు. అనేక విధాలైన వృక్షాలు సృష్టిలో ఉన్నాయి. అందులో మేటిది కల్పవృక్షం. ఇతర వృక్షాలు తమకు కాచిన ఫలాలను మాత్రమే ప్రసాదిస్తాయి. అలా కాక కల్పవృక్షం వాంఛిత ఫలాలన్నిటినీ ప్రసాదిస్తుంది. సముద్ర మథనంలో సంకల్ప వృక్షంగా ఆవిర్భవించిన దేవతా వృక్షం కల్పవృక్షం. భక్తుల కోర్కెలు ఈడేర్చే కోనేటి రాయుడు ఈ కల్పవృక్షాన్ని అధిరోహించి భక్తులను అనుగ్రహిస్తాడు. అనంతరం ఉదయం 10 గంటల నుండి 11 గంటల వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, చందనం, పలు రకాల పళ్ల రసాలతో అభిషేకం చేశారు. సాయంత్రం 5:30 నుండి 6 గంటల వరకు ఊంజల్ సేవ వైభవంగా జరిగింది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు సర్వభూపాల వాహనంపై స్వామివారు భక్తులకు దివ్య దర్శనం ఇవ్వనున్నారు. రాజ ప్రజా రంజనాథ్ అన్నట్లు ప్రజలను రంజింపచేసేవారే రాజులు. అనంత విశ్వానికి సర్వభూపాలుడు అయిన శ్రీ గోవిందరాజస్వామి వారు కలియుగంలో దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం సర్వభూపాల వాహనాన్ని అధిరోహిస్తాడు. అంతేకాక పాలకులు అధికార దుర్వినియోగం కాకుండా ఉండాలంటే వారు భగవత్ సేవాపరులు కావాలని సర్వభూపాల వాహన సేవ ద్వారా స్వామివారు దివ్యమైన సందేశాన్ని ఇస్తారు.
వృత్వా.
యచ్చ భవ్యం ఉతామృతత్వస్య శషః పాదో పశ్చాదనంతరాయ.
ఇదిలా ఉండగా Tirupati లోని శ్రీ గోవిందరాజస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో శుక్రవారం రాత్రి 7 గంటల నుండి 10 గంటల వరకు గరుడ సేవ వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమంలో పెద్ద జీఆర్ స్వామి, చిన్న జీయంగార్లు, డిప్యూటీ ఓ విఆర్ శాంతి, పలువురు అధికారులు, అర్చకులు, శ్రీవారి సేవకులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.